సుమారు ఇరవై వేల మంది కుటుంబాలు నేడు రోడ్డున పడేసింది ఈ కూటమి ప్రభుత్వం అని ఎండియు ఆపరేటర్లు రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు రైతు సూర్యనారాయణ అన్నారు.
కూటమి ప్రభుత్వ అనాలోచిత నిర్ణయం వల్ల నిత్యం రేషన్ అందించే మాకు నేడు పూట గడవడమే కష్టంగా ఉందన్నారు. కరోనా సమయంలో ప్రాణాలకు తెగించి ప్రజలకు ప్రభుత్వం ఇచ్చిన రేషన్ ఇచ్చామని గుర్తు చేశారు. పాత బస్టాండ్ నుండి జిల్లా పరిషత్ వరకు ర్యాలీ నిర్వహించారు. కూటమి ప్రభుత్వం మాకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. గద్దెనెక్కక ముందు ఎండియు ఆపరేటర్ల వ్యవస్థ ఉంటుందని తెలిపిన కూటమి ప్రభుత్వం నేడు అకస్మాత్తుగా తమను తొలగించడం దారుణమన్నారు. కాకినాడలో మాపై ముఖ్యమంత్రి హోదాలో అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదన్నారు. రెండు పాయింట్ యాభై లక్షల కేజీల బియ్యాన్ని రైస్ మాఫియా కింద పట్టుకున్నారు. రేషన్ బియ్యంతో దొరికితే డీలర్లపైన రౌడీ షీటు తెరుస్తామన్న కూటమి ప్రభుత్వం ఎంతమంది డీలర్లపైన కేసులు నమోదు చేసిందో చెప్పాలని డిమాండ్ చేశారు.
పరిణామాలు ఏదైతే సివిల్ సప్లై మంత్రి తీసుకున్నటువంటి నిర్ణయంలో వారి భవిష్యత్తు సిక్స్ ఎయిట్ డేస్లో డీలర్లు
వేల మందిని రోడ్డు పాలు చేయడం అన్యాయం. కొత్త ఉద్యోగాలు ఇస్తామని ఇరవై వేల మందిని రోడ్డు పాలు చేయడం కల్పించాలి, మాకు ఉపాధి కల్పించాలి, సమస్యల పరిష్కారం చేయండి. ఆపరేటర్ తొలగించిన అన్యాయం. మా సమస్యల పరిష్కారం చేయాలి. మా సమస్యలు పొట్టలు కొట్టొద్దు. ఇరవై వేల కుటుంబాన్ని రోడ్డు పడేది అన్యాయం. ఎండియు ఆపరేటర్ల ఐక్యత వర్ధిల్లాలి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారు పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలని రోడ్డును పడేసే విధంగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. రెండు వేల ఇరవై ఏడు జనవరి వరకు మాకు అగ్రిమెంట్ కాలం ఉన్నప్పటికీ మాకు ఇరవై నెలల కాలం ముందునున్న వ్యవస్థను రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. తక్షణమే ఆ వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకొని మాకు విధులను కొనసాగించాలని కోరుతున్నాం. అలాగే మాకు ఇప్పటి వరకు ఉన్న బకాయిలన్నీ కూడా తక్షణమే రిలీజ్ చేయాలి. ఎంత సిగ్గుచేటంటే రెండు సుమారు రెండు రెండు సంవత్సరాల ఆరు మాసాలుగా మాకు ఇవ్వాల్సిన అంగన్వాడీ మిడ్ డే మీల్స్కి సంబంధించిన బకాయిలు ప్రభుత్వాన్ని చెల్లించలేకపోయింది. అలాగే ఇన్సూరెన్స్ అమౌంట్ మా వ్యక్తిగత ఖాతాలో గత నాలుగు సంవత్సరాలుగా ప్రభుత్వం కట్టినప్పటికీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది వేల ఐదు వందల రూపాయల పైచీలుగా ప్రతి ఒక్క ఆపరేటర్ పైన మా వ్యక్తిగత ఖాతాలను కట్ చేయడం జరిగింది. ఆ అమౌంట్స్ వెంటనే రిటర్న్ ఇవ్వాలి. అలాగే మాకు ఏదైతే ఇరవై నెలల కాల పరిమితి ముందుకుండా మమ్మల్ని తొలగిస్తున్నారో మాకు ఉద్యోగ ఉపాధి కల్పించిన తర్వాత మీరు ఏ నిర్ణయమైనా తీసుకోవాలి. మీరు ఏదైతే ఎండి ఆపరేటర్ వ్యవస్థని దొంగలని, రైస్ మాఫియాని ముద్రేసి మరి స్వచ్ఛందంగా సేవ చేస్తున్న మా వ్యవస్థపై బురద జల్లారో అదే వ్యవస్థ తీసి ఎనిమిది రోజులు కావస్తుంది. మీరు నమ్ముకునే మీరు ఇస్తున్న డీలర్లకే మీరు తాళాలు అప్పచెప్పారు. మీ ప్రభుత్వం, మీ కూటమి నాయకులు అందరూ కలిపి మీరు డీలర్లకి అప్పచెప్పిన తర్వాత ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు సుమారు రెండు లక్షల యాభై వేల కేజీలు ఐదు వేల బస్తాలను ఎక్కడికక్కడ పట్టుకొని సీజ్ చేయడం జరిగింది. ఇదేనా మీ నిబద్ధత? ఇదేనా మీ నిజాయితీ? మీరు ఇటువంటి రైస్ మాఫియాకి సపోర్ట్ చేసుకుంటూ రైస్ మాఫియాలో కమిషన్లు దండుకోవడానికి నిజాయితీగా పనిచేస్తున్న వ్యవస్థపై బురద చల్లుతారా? ఇప్పటికైనా కూటమి నాయకులకు మేము హెచ్చరిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలని మీరు అనుకుంటున్నారు. కోటి నలభై ఆరు లక్షల మందికి మేము ప్రతి నెల వెళ్ళి కలిసి ఉన్నాం. ప్రతి ఒక్కరి మద్దతును కోరుతాం. మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు లక్షల కుటుంబాలను రోడ్లు పడ్డాయి. ఈ మూడు లక్షల కుటుంబాలతో కూడా రోడ్డు ఎక్కి మా కార్యాచరణ ఏంటో మేము చూపిస్తాం. మాకు తగు న్యాయం ఏం చేయకపోతే ఎండీ ఆపరేటర్ల సత్తా ఏంటనేది చూపిస్తాం. మీరు మమ్మల్ని రద్దు చేస్తే మీ ప్రభుత్వాన్ని రద్దు చేసేటట్టు మీ ముందడుగులు వేస్తామని కూడా మీకు నిశ్చయంగా తెలియజేస్తున్నాం.
ఎండి ఆపరేటర్లను తొలగించడానికి ప్రధాన కారణం ఏంటంటారు?
వారికి ఎండీ ఆపరేటర్లకి తొలగించడానికి ప్రధాన కారణం కమిషన్లు కావాలండి. అది మేము ఇవ్వలేం, వాళ్ళు దండుకుంటున్నారు. ఎందుకు ఆ మాట అన్నామంటే ఈరోజు ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు డీలర్ల వ్యవస్థ తీసుకొచ్చారు. ఎండీ ఆపరేటర్లు అందరూ కూడాను రైస్ మాఫియా చేస్తున్నారు, రైస్ దొంగతనం చేస్తున్నారు, వీళ్ళు విచ్చలవిడిగా అమ్ముకుంటున్నారు, ప్రభుత్వానికి బ్యాడ్ నేమ్ తెస్తున్నారు, అందుకు మేము తొలగిస్తున్నామని గౌరవ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అన్నారు. నలభై సంవత్సరాలు సీనియారిటీ ఉన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాకినాడలో ప్రజావేదిక సందర్భంగా వీళ్ళు దుర్మార్గులు, వేల కోట్లకి పడగలెత్తారు, వీళ్ళేమో రైస్ మాఫియా చేస్తూ నాయకులను కొనేశారు, అధికారులను కొనేశారు. ఇంకో మాట చెప్పకూడదు కానీ నన్ను కూడా కొనేయాలని చూశారని ఒక నలభై సంవత్సరాలు సీనియర్టీ ఉండి ఒక ముఖ్యమంత్రి హోదాలో మీరుండి మీరు అంత అవహేళనగా మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం అది. అయ్యా, మేము వేల కోట్లకు పడగలెత్తితే మా జీతం భత్యాల్లో చాలీ చాలని జీతంతో పనిచేస్తున్నాం మేము. మా దాంట్లోనూ ఐదు వందలు వెయ్యో కట్ అయిందని అంటే మా డబ్బులు మాకు ఇప్పించండి అని చెప్పులు అరిగే వరకు అధికారుల చుట్టూరు లెటర్లు ఇచ్చుకుంటూ మాకు రావాల్సింది ఐదు వేలు అయితే ఐదు వేలకి ఐదు వేలు ఖర్చులు పెట్టుకొని మరి మేము విజయవాడ కమిషనర్ ఆఫీసులకి వెళ్ళి మేము తిరుక్కొని మా గురించి మేము ఎందుకు తిరుగుతామయ్యా? మీరు ఇప్పటికైనా పునర్నిర్మాణం చేసుకోవాలి. మీరు రెండు లక్షల యాభై వేల కేజీలు బియ్యం రైస్ మాఫియాగా ఈ ఎనిమిది రోజుల్లో పట్టుకున్నారు. పేపరాముఖంగా, పత్రికాముఖంగా ఎక్కడికక్కడ సీజ్ చేశారు. మీరు ఏం చెప్పారు? రైస్ మాఫియా ఎవరు చేస్తే వాళ్ళపై రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తామన్నారు. మీరు ఇంతవరకు ఎంతమంది డీలర్లపై రౌడీ షీటర్ ఓపెన్ చేశారు? గత నాలుగు సంవత్సరాల కాలంగా ఎండీ ఆపరేటర్లు వచ్చారు. తొమ్మిది వేల రెండు వందల మంది అరవై తొమ్మిది వేల రెండు వందల అరవై మంది ఎండీ ఆపరేటర్లు ఉంటే రెండు వందల మంది మీద శిక్ష కేసులు బుక్ చేశారు. అంటే ఈ నాలుగు సంవత్సరాల కాలంకి ఎక్కడో ఏదో డీలర్ చేసిన తప్పులకి బలైపోయి ఈ రెండు వందల అరవై మంది కూడా ఉన్నారు. అంటే వన్ పర్సెంటేజ్ కూడా లేరు. కానీ మీరు చేస్తున్నది ఏంటి? ఈ ఎనిమిది రోజుల్లో ఈ ఎనిమిది రోజుల్లో ఒక పది గ్రాములు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా డీలర్ దగ్గర నుంచి బిల్లు వచ్చేది కాదు. అంటే మేము ఎండీ ఆపరేటర్ దగ్గర బిల్లు వచ్చేది కాదు మన కార్డు ఓనర్స్కి ఇవ్వాలంటే. కానీ ఇప్పుడు మీరు ఏం చేశారు? ఇప్పుడు మీరు ఏం చేశారు? అసలు కాటా మిషన్కి సంబంధమే లేకుండా ఇంటింటికి ముసలోళ్ళ దగ్గరికి వెళ్ళి తంబులు వేస్తామని చెప్పి వీధి వీధులు ఈ పాస్ మిషన్లు తీసుకెళ్ళి తంబులు వేయించి డబ్బులు ఇచ్చేసి కలెక్షన్లు దండుకుంటున్నారు. ఆ కలెక్షన్లు కమిషన్లు మేము ఇవ్వలేమన్నా మా మీద బురద జల్లారు. ఇప్పటికైనా మీరు పునరాలోచన చేయకపోతే తీవ్రంగా ఉద్యమిస్తామని కూడా తెలియజేస్తున్నాం.